ఆలు మొగలు అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ఏ పని చేసినా కలిసే చేయాలి. పెండ్లామంటే పెనిమిటికి ఏ కష్టం వచ్చినా కలిసే చూసుకోవాలి అనుకున్నదో ఏమో గాని గీమె పెనిమిటి చేసే పని ఏదైతేనేం అండ్ల కూడా భాగం పంచుకోవాలనుకుంది. బస్టాండ్లలో, ఫుట్పాత్ల మీద కూలీ పని చేసి అలసిపోయి పండుకునేటోళ్ళ దగ్గర పర్సులు, సెల్ ఫోన్లు పెనిమిటితో కలిసి దొంగతనాలు చేసిందటుల్లా. ఇక గీ ముచ్చట ఎరకైన పోలీసోళ్ళు గాళ్ళని దొరకబట్టి అరెస్ట్ చేసిరట.
ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో చిన్న చిన్న దొంగతనాలు, సెల్ ఫోన్స్ దొంగతనాలు చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా మేము రెండు పార్టీలతోని నైట్ టైం ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో రెండు గ్యాంగ్స్ను పట్టుకోవడం జరిగింది. ఈ వీళ్ళు ఏదైతే మేము పట్టుకున్న గ్యాంగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్ స్టాపుల్లో కానీ ఫుట్పాత్ల మీద నిద్రపోయే వాళ్ళు, అలసిపోయి లేక ఇతర ఊర్ల నుండి వచ్చి అలసిపోయి నిద్రపోయిన వాళ్ళు కానీ, లేకపోతే కూలీ పని చేసుకుని నిద్రపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, లేదా కమ్యూటర్స్ ఎవరైనా రెగ్యులర్గా ఉద్యోగాల నిమిత్తం రెగ్యులర్గా ఈ వేలో వెళ్తూ వచ్చే వాళ్ళ అలసిపోయి ఉండి నిద్రపోయినప్పుడు వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు సెల్ ఫోన్లు కొట్టేస్తారు. ఈ సెల్ ఫోన్లు కొట్టేసిన తర్వాత వీళ్ళు లోకల్గా వీళ్ళకు పరిచయస్తుల దగ్గర ఈ సెల్ ఫోన్లు అమ్ముతారు. అమ్మి సెల్ ఫోన్ మీద 5,000, 10,000 ఇట్లా తీసుకోవడం, మళ్ళీ ఇంటర్న్ వాళ్ళు సెల్ ఫోన్లో ఏదైనా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే చేయించి అది వాళ్ళు ఎక్కువ మొత్తాలకు అమ్ముకోవడం ఈ బిజినెస్ లాగా నడుస్తుంది. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో అఫెండర్స్ పట్టుకోవాలనే ఉద్దేశంగా రెండు టీమ్స్ ఏసీపీ జగన్ ఆధ్వర్యంలో రెండు టీమ్స్ ఫామ్ చేసి రెండు గ్యాంగ్లను పట్టుకోవడం జరిగింది. దీనిలో మొదటి గ్యాంగ్లో కన్సాల అరుణ్ కుమార్ అలియాస్ నాని అని వీడు నొటోరియస్ అఫెండర్. వీడు సెల్ ఫోన్లో దొంగతనం చేయడంలో నిష్ణాతుడు. ఈ గతంలో ఆరు కేసుల్లో జైలుకి వెళ్ళి రావడం జరిగింది. సరూర్ నగర్, తర్వాత ఈ హైదరాబాద్ సిటీలో ఉన్న ఒక డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో. ఈ వీడి గ్యాంగ్లో స్నేహాని ఈయన భార్య, ఈయన ఈ అరుణ్ కుమార్ భార్య ఈమె కూడా స్నేహ అలియాస్ నిక్కు, ఈ అమ్మాయి కూడా ఇన్వాల్వ్ అయింది. తర్వాత ఇతనికి సపోర్ట్ ఇచ్చేది పానగంటి రఘు బాబు, ఇతను కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యాడు. మరియు ఇంకొకతను సిసిఎల్ అంటే చైల్డ్ జువెనైల్ కాబట్టి అతని పేరు మెన్షన్ చేయట్లేదు. ఇతను వీళ్ళు ఈ ముగ్గురు, ఈ నలుగురు కలిసి దొంగతనాలు చేయడం, తర్వాత రిసీవర్ రాజు అనే అతనికి ఈ సెల్ ఫోన్లన్నీ అమ్మడం జరిగింది. దీనిలో మూడు ఇంతేకాకుండా వీళ్ళు బైక్స్ కూడా దొంగతనాలు చేశారు. త్రీ వీలర్స్, టూ వీలర్స్ మూడు ప్లస్ ఎనిమిది మొబైల్ ఫోన్స్ ఈ గ్యాంగ్ నుండి తీసుకున్నాం, రికవర్ చేయడం జరిగింది. ఇక రెండో గ్యాంగ్ ఏంటంటే బూసా శాంసంగ్ అలియాస్ టింకు. ఇతడు నొటోరియస్ చైన్ మన సెల్ ఫోన్ అఫెండరు. ఇతను దాదాపుగా 10 పైన సెల్ ఫోన్స్ అఫెన్సెస్ చేశారు. కానీ ఇంతవరకు పోలీసులకు చిక్కకుండా ఈ గ్యాంగ్ను మెయింటైన్ చేస్తున్నాడు. ఇతను కూడా ఈరోజు దొరకడం జరిగింది.